72వ మిస్ వరల్డ్ పోటీదారులు నల్గొండలోని బుద్ధవనం సందర్శించారు. మిషన్ పరివర్తనలో భాగంగా జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలను పోలీసులు నిర్వహిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా 375 కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు ప్రక్రియ పూర్తి కావస్తోంది. ఇలాంటి మరిన్ని జిల్లా విశేషాలను ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్లో జరుగుతున్న 72వ మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనేందుకు వచ్చిన సుందరిమణులు మొదటగా నల్గొండలోని బుద్ధవనం సందర్శించారు. పోటీదారులు 24 మంది బుద్ధ జయంతి సందర్భంగా నాగార్జున సాగర్లోని బుద్ధవనంలో నిర్వహించిన ప్రార్థనలో పాల్గొన్నారు. స్థానిక కళాకారులు గిరిజన సాంప్రదాయంతో ఆహ్వానం పలికారు. సౌరశక్తి వినియోగంతో విద్యుత్ ఉత్పత్తి చేసి ఆదాయం సంపాదించుకునేందుకు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఐటిపాములలో మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులతో సోలార్ బ్యాటరీ యూనిట్లు ఏర్పాటు చేశారు. ఐటిపాములలో కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ఆర్థిక సహాయంతో సొబాక్స్ ల్యాబ్స్ ద్వారా ఏర్పాటు చేసిన Swachh Shakti off grid cooperative solar battery యూనిట్లను మంత్రి కోమటిరెడ్డి ప్రారంభించారు. ఆపరేషన్ సింధూర్కు రాష్ట్ర ప్రభుత్వం సంఘీభావం తెలిపిందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. నకిరేకల్లో నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. మంత్రి వెంట ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యేలు మందుల శామ్యూల్, వేముల వీరేశం పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ జాతీయ పతాకాన్ని ప్రదర్శిస్తూ పట్టణ వీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. నల్గొండ జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాలను నిర్వహించారు. ఈ ఉత్సవాలకు ఎంపీ రఘునందన్ పాల్గొన్నారు. నల్గొండ జిల్లా వ్యాప్తంగా 375 కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు ప్రక్రియ పూర్తిగా వస్తోంది. ఇప్పటి వరకు 90% పైగా ధాన్యాన్ని కొనుగోలు చేశారు. 6 లక్షల టన్నుల ధాన్యం ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు రావాల్సి ఉండగా 5,40,000 ధాన్యం కొనుగోలు చేశారు. మరికొంతమంది రైతులు 6 లక్షల టన్నుల ధాన్యం వరకు నేరుగా రైస్ మిల్లర్లకు అమ్ముకున్నారు. హాలియాలో ఎంపీ రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్యే జైవీర్, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ ఆధ్వర్యంలో జై భీం, జై బాబు, జై సంవిధాన్ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన పర్యాటకులకు సంతాపంగా హాలియాలోని అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించారు. మిషన్ పరివర్తనలో భాగంగా జిల్లాలోని మారుమూల గ్రామాల్లో సైతం పోలీసులు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కేతపల్లిలో జరిగిన కార్యక్రమంలో ఎస్పీ శరత్ చంద్ర పవార్ పాల్గొన్నారు. మత్తు పదార్థాలు, గంజాయి రవాణా వినియోగం ఎంత ప్రమాదకరమో కళారూపాలు, పాటల ద్వారా తెలియజేశారు. వానాకాలం పంటలు మొదలుపెట్టే కంటే ముందే భూసారాన్ని పెంపొందించేందుకు ఉపయోగపడే పచ్చిరొట్ట విత్తనాలు, పత్తి విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని కలెక్టర్ ఇలా త్రిపాఠి ప్రారంభించారు. Bureau report, Doordarshan news.